ప్రభుత్వ పాఠశాలల్లో నాడు వెతలు, నేడు ఆనందాలు. తాళాలు లేని తలుపులు, విరిగిన కుర్చీలు, కనిపించని బెంచీలు, పెచ్చులూడుతున్న గోడలు, వెలగని ట్యూబ్లైట్లు, తిరగని ఫ్యాన్లు, ఆవరణలో ఎటు చూసినా ముళ్ల కంపలు, మరుగుదొడ్లు లేక విద్యార్థినుల ఇబ్బందులు, అపరిశుభ్రతకు ఆనవాళ్లు ఆ ఆట స్థలాలు. ఇవి గత ప్రభుత్వ పాలనలో ప్రభుత్వ పాఠశాలల్లో కనిపించే దృశ్యాలు. నిజమైన విజన్ ఉన్న నాయకుడు ముఖ్యమంత్రిగా వస్తే నాడు అధ్వాన్నంగా మారిన ప్రభుత్వ పాఠశాలలు నాడు నేడులో భాగంగా ఎలా సుందరంగా మారిపోయాయో చెప్పడానికి రాష్ట్రంలో ప్రస్తుతం కనిపిస్తున్న ప్రభుత్వ పాఠశాలలే ప్రత్యక్ష సాక్ష్యాలు.
ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన్ ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే. తూర్పు దిక్కున బాణుడు లేచే, అమరావతి ఊపిరి పీల్చే, ఆంధ్రావతి గుండెల మీద బరువు దిగి దరువులేసే. జనమే జగనన్నై జగమంతా తానై పండగల దిగి వచ్చే తండ్రి నడిచిన బాటల ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన ధన ధన్ ధన ధన ధన్ ధన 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 రే ధన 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 రే ధన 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 రే. జగనన్న రాకతోటి అమెరికాల తెలుగోళ్ళ సంబరాలు నింగినంటే దందన ధన ధనారే. జననేత జగనన్నకు స్వాగతాలు పలికేందుకు జనమంతా కదిలింద్రో దందన ధన ధనారే. Dallas, Chicago, Austin, San Antonio, Atlanta, S F, New జెర్సీలో సందడులే దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే దందన ధన దందన ధన దందన ధన ధనారే ధన ధన దందన ధన దందన ధన ధనారే.
ఏదైనా ఎదురించే గుండె బలం ఉన్నోడు, దమ్మున్న నాయకుడు, ధన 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 రే. మాటిస్తే తప్పనోడు, మన వెంటే ఉంటాడు, మనసున్న నాయకుడు, దొందన ధన ధన రే. పాదయాత్రలో అన్నా పల్లెలన్నీ తిరిగింటే జనం కష్ట సుఖాలను కలిసి తెలుసుకున్నాడే. ధన ధన దన్ ధన.